విశ్వకర్మ జయంతి కథ పరిచయం. భారతీయ సనాతన ధర్మంలో విశ్వకర్మ మహర్షి ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. ఆయన్ని దేవశిల్పి, దేవతల వాస్తుశిల్పి, ప్రపంచ శిల్పి అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఆయన జన్మదినాన్ని విశ్వకర్మ జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున శిల్పులు, కార్మికులు, వాస్తు నిపుణులు, ఇంజనీర్లు, వాహనదారులు, పరిశ్రమల కార్మికులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగలో ప్రధాన ఉద్దేశం విశ్వకర్మ మహర్షిని స్మరించి ఆయనకు కృతజ్ఞతలు తెలపడం, పనిముట్లు, యంత్రాలకు పూజ చేసి వాటి ద్వారా మన జీవనం సాఫల్యం పొందడం. విశ్వకర్మ మహర్షి పుట్టుక. పురాణాల ప్రకారం విశ్వకర్ముడు బ్రహ్మదేవుని మనసుపుత్రుడు. బ్రహ్మకు 4 వేదాలు పుత్రులుగా జన్మించాయి. ఆ వేదాల నుండి శిల్పకళ, వాస్తుకళ, యంత్రవిద్యల రూపంలో ఒక మహాశక్తి పుట్టింది. ఆ శక్తినే విశ్వకర్ముడు అంటారు. మరొక కథనం. ఒకసారి దేవతలు, మునులు సృష్టిలోని లోక నిర్మాణం, యంత్రాలు, విమానాలు, ఆయుధాలు కావాలని బ్రహ్మను ప్రార్థించారు. బ్రహ్ముడు యజ్ఞంలో శిల్పశక్తిని ఆవాహన చేసి దానితో విశ్వకర్మ మహర్షిని సృష్టించాడు. విశ్వకర్మ మహర్షి కృతులు. విశ్వకర్ముడు అనేక దివ్య నిర్మాణాలు, ఆయుధాలు, యంత్రాలు సృష్టించాడు. వాటిలో కొన్ని ప్రసిద్ధమైనవి: సుదర్శన చక్రం విష్ణుమూర్తి యొక్క దివ్యాయుధం. వజ్రాయుధం ఇంద్రుడు వృత్రాసురుడిని సంహరించడానికి ఉపయోగించినది. పుష్పక విమానం రావణుడు ఉపయోగించిన దివ్యవిమానం. త్రిపురాలు త్రిపురాసురుల కోసం నిర్మించిన 3 మహానగరాలు. ద్వారక నగరం శ్రీకృష్ణుడికి సముద్రంలో నిర్మించిన అద్భుత నగరం. ఇంద్రప్రస్థం పాండవుల రాజధాని, మహాభారతంలో కీలక స్థానంలో ఉంది. శివునికి పినాకధనుస్సు శివపార్వతి కళ్యాణ సందర్భంలో ప్రసిద్ధమైనది. ఇలా విశ్వకర్ముడు సృష్టించిన ప్రతి నిర్మాణం చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. విశ్వకర్మ జయంతి పూర్వకథ. ఒకసారి దేవతలు మరియు అసురులు నిరంతరం యుద్ధం చేస్తున్నారు. దేవతలు తరచూ ఓడిపోతూ ఉండేవారు. అప్పుడు ఇంద్రుడు విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువు అన్నాడు, దేవతలకు విజయం కావాలంటే ముందుగా ఒక శిల్పి కావాలి. ఆ శిల్పి సృష్టించే ఆయుధాలు, నిర్మాణాలు, యంత్రాల ద్వారానే మీరు అసురులను జయించగలుగుతారు. దాంతో దేవతలు విశ్వకర్ముణ్ణి ప్రార్థించారు. విశ్వకర్ముడు తన దివ్యశక్తితో వజ్రాయుధం, సుదర్శన చక్రం, యంత్రాలు తయారు చేశాడు. వాటి సహాయంతో దేవతలు అసురులపై విజయం సాధించారు. అప్పటి నుండి దేవతలు ఆయనకు ప్రత్యేక స్థానమిచ్చి ఆయన జన్మదినాన్ని జయంతి పర్వదినంగా జరుపుకుంటున్నారు. విశ్వకర్మ జయంతి పూజా విధానం. ఉదయం స్నానం, పవిత్రతతో గృహం, కార్యాలయం శుభ్రం చేసుకోవాలి. పనిముట్లు, యంత్రాలు శుభ్రపరచడం, వాహనాలు, యంత్రాలను నీటితో శుభ్రపరచి పూలతో అలంకరించాలి. విశ్వకర్మ విగ్రహం లేదా చిత్రం ప్రతిష్ఠ, దానిని పుష్పాలు, పసుపు, గంధంతో పూజించాలి.
ప్రత్యేక నైవేద్యం, పండ్లు, స్వీట్లు సమర్పించాలి. మంత్రజపం. ఓం విశ్వకర్మణే నమః, ఓం వాస్తుపురుషాయ నమః. ఈ మంత్రాలను జపిస్తే శ్రద్ధా ఫలం లభిస్తుంది. ఉపవాసం లేదా నియమం. కొందరు ఉపవాసం ఉండి మరుసటి రోజు పారణ చేస్తారు. విశ్వకర్మ జయంతి మహిమ. కార్మికులకు శ్రేయస్సు, పనిముట్లకు దివ్యశక్తి చేరి విజయవంతం అవుతారు. వ్యాపారంలో వృద్ధి, వ్యాపారులు, పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఇంజనీర్లు, వాస్తు నిపుణులు వారి ప్రతిభ పెరుగుతుంది. గృహశాంతి, ఐశ్వర్యం, ఇంటి పనిముట్లు, వాహనాలు సురక్షితంగా ఉంటాయి. ఆధ్యాత్మిక ఫలం, పూర్వపాపాలు తొలగి కర్మశక్తి పెరుగుతుంది. విశ్వకర్ముని గూర్చిన పురాణోక్తి. ఋగ్వేదంలో విశ్వకర్ముడిని ఇలా వర్ణించారు. విశ్వకర్మా మహిమానః సర్వభూతనివాసక శిల్పినాం శ్రేష్ఠో దేవః సర్వకార్యప్రవర్తక. అంటే విశ్వకర్మ మహిమాన్వితుడు, సర్వభూతాలలో నివసించువాడు, శిల్పులలో శ్రేష్ఠుడు, అన్ని కార్యాలకు కర్త. ఆధునిక కాలంలో విశ్వకర్మ జయంతి. నేటి రోజుల్లో ఫ్యాక్టరీలు, ఇంజనీరింగ్ వర్క్ షాపులు, IT కంపెనీలు, వాహనాల గ్యారేజీలు అన్నింటిలోనూ విశ్వకర్మ పూజ ఘనంగా చేస్తారు. యంత్రాలకు పూలదండలు వేసి పూజిస్తారు. డ్రైవర్లు వాహనాలకు అక్షింతలు వేసి దైవకృప కోరుతారు. శిల్పులు, మేస్త్రీలు తమ పనిముట్లకు పూజ చేసి భద్రత, అభివృద్ధి కోరుతారు. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, కృషి, శ్రద్ధ, శిల్పం, దైవభక్తి లకు ప్రతీక. ఆధ్యాత్మిక సందేశం. విశ్వకర్మ జయంతి మనకు చెప్పేది, ప్రతి పనికి ముందు దైవస్మరణ ఉండాలి. పనిముట్లను గౌరవించాలి, ఎందుకంటే అవే మనకు ఉపాధి ఇస్తాయి. శ్రద్ధ, శ్రమ, క్రమశిక్షణ ఉంటేనే జీవితం విజయవంతం అవుతుంది. మనిషి చేసే ప్రతి పనిలో విశ్వకర్ముని ఆశీర్వాదం అవసరం. ముగింపు. విశ్వకర్మ జయంతి కేవలం ఒక పూజా దినం కాదు, ఇది కార్మిక శ్రద్ధ, శిల్పకళ, కృషిలకు గౌరవ సూచికం. శ్రద్ధతో కృషి చేస్తే విశ్వకర్మ కరోనా ఉంటుంది. విశ్వకర్మ కరోనా ఉంటే ఏ పనికి విఫలం ఉండదు. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ పండుగను అత్యంత భక్తిశ్రద్ధలతో జరుపుకుంటున్నారు.